నమస్కారం అండి, నా పేరు శ్రీధర్, నేను తైయో సీడ్ కంపెనీలో పనిచేస్తూ ఉంటా. ప్రస్తుతానికి మనం మైబాద్ జిల్లా ఉప్పలపాడు అనే ఊర్లో ఉన్నాము. మన తైయో సీడ్ కంపెనీలో మోతీ అనే కొత్త వెరైటీ ఇచ్చినామండి. మోతీ అనే ఈ వెరైటీ ఈ రైతు పెట్టాడు. ఆ చేనులో, ఆ మిరప చేనులో ఉన్నాం మనం. ప్రస్తుతానికి మనతో ఉన్న ఈ ఎల్లయ్య యాదవ్ అనే రైతు, లింగయ్య సారీ లింగయ్య యాదవ్ అనే రైతుతో మాట్లాడదాం.
లింగయ్య లింగయ్య
ఆయన మాటల్లో ఈ తైయో సీడ్ కంపెనీ మోతీ అనే రకం గురించి ఆయన మాటల్లో తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరేంటండి?
నమస్తే సార్. తెల్లబోయిన లింగయ్య సార్, ఉప్పలపాడు గ్రామం, బయ్యారం మండలం, మహబూబాబాద్ జిల్లా.
ఓకే ఓకే ఓకే.
తైయో సీడు మోతి అని విత్తనం పెట్టింది సార్. మంచి క్రాప్ ఉన్నది, మంచిగా ఉన్నది సార్. ఇప్పటి వరకు మినిమము ఇరవై క్వింటాలకు సుమారు పడ్డది. ఇంకా డబల్ స్టెప్ వస్తుంది, ఆ డబల్ స్టెప్ వస్తుంది. ఆ కం షాప్ పేరు Shri Sri Ramakrishna, మా మా బాబు శ్రీకృష్ణ సీడ్ సీడ్లో పెట్టిన
Sri Ramakrishna seeds, మహబూబాబాద్లో శ్రీరామకృష్ణ సీడ్స్, శ్రీరామకృష్ణ సీడ్స్. ఓకే, ఎన్ని ప్యాకెట్లు పెట్టిందండి మీరు?
పెట్టిన సార్. పది ప్యాకెట్లు పెట్టిన సార్ మొత్తం. మోతి వేరేది ఇంకో పది ఇరవై ప్యాకెట్లు పెట్టిన సార్.
మోతీ పది పదిహేనా పదే మోతీ పదిహేను ప్యాకెట్లు.
పదిహేను
రెడ్ హాట్ ఎన్ని తీసుకొచ్చారు?
అవి పది
అవి పది, మొత్తం ఇరవై ఐదు ప్యాకెట్లు, ఇరవై ఐదు ప్యాకెట్లు తీసుకొచ్చి పెట్టారు.
ఇరవై ఐదు ప్యాకెట్లు.
మొత్తం ఏరియా ఎంత అండి?
మొత్తం ఏరియా రెండు ఎకరాలు సార్.
రెండు ఎకరాలు ఉంది.
రెండు ఎకరాలు.
రెండు ఎకరాల్లో ఇప్పుడు ఈ మోతీ అనే రకం ఎంత ఉంటుంది?
ఎకరం ఉంది.
ఓకే, ఎకరంన్నర రెడ్ హాట్ ఉంటుందా?
ఎకరం ఎకరం ఉంటుంది.
ఎకరం ఉంటుంది.
అది అది ఎకరం, ఇది ఎకరం.
అది ఎకరం, ఇది ఎకరం. రెడ్ హాట్ ఎట్లుందండి?
అది కూడా బాగానే ఉన్నది సార్.
ఓకే.
అది కూడా బాగానే ఉంది.
ఇప్పుడు మామూలుగా నువ్వు పోయిన సంవత్సరం పెట్టినావా?
పెట్టినా సార్. పోయిన సంవత్సరం వేరే విత్తనం పెట్టినా సార్. అది అంత మంచిగా అనిపించలేదు. అది ఎకరానికి పది క్వింటాలు కూడా రాలేదు.
రాలేదా? ఇప్పుడు ఈ కాయ సైజు నువ్వు పోయినసారి పెట్టిన దానికి ఏమైనా తేడా ఉందా?
బారున్నది సార్. ఈ కాయ బారున్నది, దానికంటే చాలా బారున్నది. మంచి గింజలు కూడా బాగున్నాయి సార్.
ఓకే,
కాయల కాయల గింజలు కూడా బాగున్నాయి సార్.
గింజలు కూడా బాగున్నాయి. అంటే ఇప్పుడు ప్రస్తుతానికైతే ఉన్న దాంట్లో నీకు
ఎకరానికి ఇరవై క్వింటాలు పడ్డట్టు లెక్క సార్.
ఎకరాన ఇరవై క్వింటాలు పడ్డట్టు అనిపిస్తూ ఉందా?
అవును సార్.
ఇంకేమన్నా ఛాన్స్ ఉందా? పెరిగే ఛాన్స్ అనిపిస్తుందా నీకు?
డబల్ స్టెప్ వస్తాను సార్.
డబుల్ స్టెప్ వస్తూ ఉన్నదా? కాయ సైజ్ చూడండి. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నది మోతీ సీడు, తైయో సీడ్ కంపెనీలో మోతీ అనే రకం. కాయ సైజ్ చూడండి. చెట్టు కూడా బారు మంచి హైట్ వచ్చిందండి.
హైట్ వచ్చిందండి.
ఇగో చెట్టు కూడా హైట్ వచ్చింది, డబుల్ స్టెప్ పడింది.
తక్కువ హైట్ ఉందండి.
ఇది సెకండ్ స్టెప్ అండి, ఇది మనం చూసేది. ఇది ఫస్ట్ స్టెప్. ఇక్కడ లోపల ఒకసారి చూద్దాం మనం. ఇదిగో ఫస్ట్ స్టెప్ అండి ఇది. ఇంకోటి ఏంటంటే ఇది కొద్దిగా తేజ తేజాలల్లో
తేజాల కలుతుంది సార్.
తేజాలే తేజ రకమే ఇది.
తేజ రకం సార్.
మనకి కొద్దిగా నల్లిని కూడా తట్టుకునే రకం ఇది.
నల్లి లేదు సార్.
ప్రస్తుతానికైతే చూ చూడొచ్చు మనం.
నల్లి నల్లి లేదు సార్.
నల్లి లేదు, ఇగో చూడండి, నల్లి కూడా లేదు మనకి.
లేదు సార్. నల్లి
ఈ నల్లిని తట్టుకునే రకం.
నల్లిని తట్టుకుంటా సార్. నల్లి లేదు, బొబ్బ లేదు, నల్లి లేదు, బొబ్బ లేదు సార్.
బొబ్బ లేదు, నల్లి లేదు.
ఏం లేదు సార్.
ఓకే, మీరు ఇంకా వేరే రైతుకు చెప్పగలుగుతారా ఈ రకం గురించి బాగుందని?
ఏ చెప్తా సార్. బాగుందని చాలామంది రైతులు చెప్తూనే ఉన్నా సార్.
ఇప్పుడు ఈ వచ్చి పోయే రైతులు ఎవరైనా అడుగుతూ ఉన్నారా ఇది ఏం రకం?
అడు అడుగుతారు సార్. మా పక్క గట్టెమ్మడోళ్ళు అడుగుతారు సార్. అడుగుతుంటే నేను చెప్తూనే ఉన్నా, మంచి ఇట్లా మోతి అని చెప్తున్నా ఉన్నా. మోతి సీడు అని చెప్తా చెప్తా మబ్బాలు తెచ్చానని చెప్తున్నా ఉన్నా.
పలానా కాడ తెచ్చినామని.
మహబూబాబాద్లో శ్రీరామకృష్ణులు తెచ్చిళ్ళు. ఓకే అండి, thank you అండి, నమస్తే.